కడప జిల్లా ప్రొద్దుటూరులో రాజకీయం విచిత్రంగా ఉంది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఎవరి గెలుపు కోసం కృషి చేశారో ఆ వ్యక్తే ప్రస్తుత ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి ప్రత్యర్థి కావడం విశేషం. ప్రొద్దుటూరు వైసీపీ అభ్యర్థిగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి పోటీ చేస్తుంటే అధికార టీడీపీ అభ్యర్థిగా ఎం లింగారెడ్డి పోటీ చేస్తున్నారు. ఇలా ఇద్దరూ ప్రత్యర్థులుగా దిగడం ఆసక్తి రేపుతోంది. దీనిపై ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని ప్రశ్నిస్తే మామ బరిలో ఉండటాన్ని స్వాగతిస్తున్నామన్నారు. అభ్యర్థులు గెలవడం కాదు, ప్రొద్దుటూరులో ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలని రాచమల్లు కోరారు. అలాగే ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి వైసీపీలో చేరతారన్న వార్తను ప్రస్తావిస్తే పార్టీ పెద్దలెవరూ ఈ విషయంపై తనతో చర్చించలేదన్నారు. అయితే ప్రజల అభిప్రాయం, పార్టీలోని కార్యకర్తల అభిప్రాయం మేరకే తాము నడుచుకుంటామని, అలా కాకుండా ఎవరిని పడితే వారిని ఆహ్వానించలేమన్నారు.
అధికారంలోకి రండి జగన్ పార్టీని. ఏం తల్లి అట్లా ఫ్యాన్ గుర్తుకేయండి, జగన్ తప్పకుండా సహాయపడతామ్మా. దేనికమ్మా? రెండు వేల తొమ్మిదిలో లింగారెడ్డి గారి గెలుపుకు నేను ఒక్కనే కారణం కాదు, నేను ఒక్కనే కారణం అని చెప్పి లింగారెడ్డి గారి గ్రూపులో ఉండే వ్యక్తులు కానీ ప్రజలు కానీ నా మీద గౌరవంతో ప్రేమతో అని ఉండొచ్చు. పది మంది కారణమైతే అందులో నేను ఒకరిని, పది మంది కారణమైతే నేను ఒకరిని. ఈరోజు లింగారెడ్డి మామగారే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నాకు రాజకీయ ప్రత్యర్థి. నేను మనస్ఫూర్తిగా వారిని స్వాగతిస్తా ఉన్నా. వారికి నేను అప్పీల్ చేసేది ఒకటే, ఎవరం గెలుస్తామన్నది ప్రాధాన్యత కలిగిన అంశం కంటే కూడా మన ఇరువురం కలిసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలని కోరుకుంటున్నా. మన ఇరువురం కలిసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలా అంటే దాని ఉద్దేశం ప్రజాస్వామ్యంలో ఓటరు యొక్క ఓటు ఎంతో విలువైంది. ఏ సందర్భంలో కూడా అవాంఛనీయ అసాంఘిక సంఘటనలు జరగకుండా, శాంతికి ఎక్కడే గాని భగ్నం కాకుండా, ప్రలోభ పెట్టే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టకుండా ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో మన ఇరువురం కలిసి ఎన్నికలు నిర్వహించాల మామగారు అని చెప్పి లింగారెడ్డి గారిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తాను. మామ ఇంటికి పోయి ఇదే విషయాన్ని చెప్పేదానికి కూడా అభ్యంతరం లేదు. వీలు చూసుకొని మామ ఇంటికి పోయి కూడా ఈ విషయాన్ని చెప్తా. రెండు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జరగబోయే ఎన్నికలే అత్యంత ప్రశాంతంగా, అత్యంత ఆరోగ్యవంతంగా, ప్రజాస్వామ్యానికి అద్దం పట్టేలాగా జరగాలని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా. వరదరాజరెడ్డి గారు మాకు పార్టీలోకి వచ్చే విషయాన్ని మీరు ప్రస్తావిస్తున్నారు. నా నోటీస్కి అయితే అది ఇంకా రాలే. నా పార్టీ పెద్దలు కూడా నాతో సంప్రదించలే.
నిన్ననే సంప్రదింపులు జరిపారు.
వరదరాజరెడ్డి గారు చెప్పగా నేను పేపర్లో చదవడము, మీ ఛానల్స్లో యూట్యూబ్లో వినడం జరిగింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారితో నేను ఇంకా మాట్లాడలే. అది ఏం జరిగిందో కూడా నాకు తెలియదు. కృష్ణయ్య పాత స్నేహితుడు, కాంగ్రెస్ పార్టీలో అందరం పనిచేసినాము.
పార్టీలకు ఎవరు వచ్చినా ఆహ్వానిస్తారా? పార్టీలకు ఎవరు వచ్చినా ఆహ్వానిస్తారా?
అది ఎవరొచ్చినా ఆహ్వానిస్తామని సక్రమంగా చెప్పలేము. ఎందుకంటే కనుక ప్రజల అభిప్రాయాన్ని, క్యాడర్ యొక్క అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకునే రాచమల్లు ప్రయాణం చేస్తాడే తప్ప క్యాడర్ యొక్క అభిప్రాయాన్ని కానీ ప్రజల యొక్క అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఎట్టి పరిస్థితుల్లో నేను ప్రయాణం చేయలేను. ప్రజలకు కార్యకర్తల అభిప్రాయమే నా అభిప్రాయం.